హాయ్ అండి, ఇవాళ నేను కద్దు ఖీర్ చేశాను. ఇది ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో చాలా ఫేమస్ అన్నమాట. పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా ఈ డిజర్ట్ అనేది ఉంటుంది. దీనికి కావాల్సింది నేను సగం సొరకాయ తీసుకొని ఇట్లాగ తురుముకున్నాను. లోపల పార్ట్ తీసేసేయాలండి, పైన గట్టిగా ఉండే కండను మాత్రమే తీసుకొని ఇట్లా తురుముకొని వాటర్లో వేసి ఒకసారి ఇట్లా శుభ్రంగా కడిగేసి మనం వాటర్ అంతా పోయేటట్టు పిండుకొని మనం ఒక మూకుడులో పెట్టుకోవాలి, ఏదైనా ఒక బౌల్లో పెట్టుకొని ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత మాత్రమే ఖీర్లో కలపాల్సి ఉంటుంది, సపరేట్గా ఉడికించాలి. ఈ విధంగా వాటర్ అంతా తీసేసేటట్టు పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి దీన్ని ఉడికించండి. ఇది ఉడికేలోపు మనం ఒక యాభై గ్రాముల సగ్గుబియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు కోవా తీసుకున్నాను, హాఫ్ కప్పు జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఈ కోవాని జీడిపప్పు బాదం పప్పుని ఒక మిక్సీలో వేసేసి మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని కొంచెం పాలు వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక చిన్న కప్పుతో పాలు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ లోపు ఇది పక్కన పెట్టేసుకుని వేరే పొయ్యి మీద ఒక కడాయిలో నేను ఒక వన్ లీటర్ పాలు పోసాను. ఈ పాలు మరిగేలోపు పక్కన అది కూడా చక్కగా మనకి సొరకాయ కూడా ఉడికిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పాలు కూడా మరిగిపోతున్నాయి. ఈ పాలు మరిగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సగ్గుబియ్యం వేయాలండి. సన్న సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సన్న సగ్గుబియ్యం నానబెట్టి నేను వేశాను. ఆ సగ్గుబియ్యం ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఉడికించుకున్న సొరకాయ తురుము ఉంది కదా, ఆ తురుము కూడా వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఈ విధంగా చక్కగా ఉడికించుకుంటూ ఉంటే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కాజు కోవా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఆ కాజు కోవా పేస్ట్ వేసిన తర్వాత మనకి చిక్కదనం అనేది వస్తుంది. ఇందులో నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అనమాట. బయట ఫంక్షన్స్లో కానీ స్వీట్ షాప్స్లో కానీ అయితే ఖచ్చితంగా వేస్తారు. లేదు అనుకుంటే మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టిన్ మిల్క్ మేడ్ వేసాను. హాఫ్ టిన్ మిల్క్ మేడ్ వేసి బాగా కలుపుకోవాలి. నేను ఒక ఫోర్ స్పూన్స్ షుగర్ కూడా వేసాను. ఈ షుగర్ అనేది మనం తినేదాన్ని బట్టి తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇక్కడ ఆప్షనల్గా ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను. మీరు పౌడర్ అయినా వేయచ్చు, డ్రాప్స్ అయినా వేయచ్చండి. వేసి చక్కగా కలుపుకుంటే మనకు ఒక లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట. ఈ విధంగా మ్యాక్సిమం ఉడికిపోయినట్టు అయిపోయినట్టు. దీంట్లో బయట అయితే వాళ్ళు మనకి రోజ్ ఎసెన్స్ కానీ రోజ్ వాటర్ కానీ వేస్తారు. నేనైతే ఇలాచీ పౌడర్ వేసానండి. ఎప్పుడు ఇలాచీ పౌడరే వేస్తాను, నాకు బాగా నచ్చుతుంది. ఈ విధంగా వేసేసి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇందులో కలోంజీ వేస్తే బాగుంటుంది టేస్ట్. ట్రెడిషనల్గా అయితే కలోంజీ వేస్తారు. మా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉండదని చెప్పేసి నేను అందులో వేయలేదు. కావాలనుకుంటే పైన ఇట్లా చల్లుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది.